కృష్ణ, కార్తీక మాసం ప్రారంభమైంది కదండి. ఇప్పుడు దామోదర వ్రతం లేదా కార్తీక వ్రతం ఎలా చేయాలో తెలుసుకుందాం. కార్తీక వ్రతం లేదా దామోదర వ్రతాన్ని కార్తీక మాసంలో ఆచరిస్తారు. సూత గోస్వామి ఇలా అన్నాడు: ఎవరైనా ఉపవాసం ఉండి కార్తీక వ్రతాన్ని నియమాలు మరియు నిబంధనల ప్రకారం పాటిస్తే యమదూతలు అతని నుండి పారిపోతారు. వేద గ్రంథాలలో పద్మపురాణంలో సూచించిన 100 గొప్ప యాగాలు చేయడం కంటే కార్తీక వ్రతాన్ని నిర్వహించడం మంచిది అని చెప్పబడింది. దామోదర వ్రతాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనము ఉదయం త్వరగా నిద్రలేచి స్నానం చేయాలి. పద్మపురాణంలో ఇలా ప్రస్తావించబడింది: కార్తీక మాసంలో తెల్లవారుజామున స్నానం చేసే వ్యక్తి అన్ని తీర్థయాత్రలలో స్నానం చేసిన పుణ్యాన్ని పొందుతాడు అని. హరే కృష్ణ మహామంత్రంలో మంత్రాన్ని కనీసం ఒక్క మాలనైనా జపించాలి. ఈ నెలలో మనం ఖచ్చితంగా ఉపవాస వ్రతం చేయాలి. కార్తీక మాసం అంతా గౌడీయ వైష్ణవులు ఉదర్దళం నుండి ఉపవాసం ఉంటారు. స్కంద పురాణంలో బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఇలా తెలియజేస్తాడు: కార్తీక ఉపవాసం పాటించాలి మరియు శ్రీహరి కథనాలను వినాలి అని. భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదులు రచించిన కృష్ణుడు పరమాత్ముని వ్యక్తిత్వం అనే పుస్తకంలోని 9వ మరియు 10 అధ్యాయాలను చదవాలి. ఇది దామోదరుని కాలక్షేపం గురించి వివరంగా చెప్తుంది. వివిధ రకాల శాకాహార పదార్థాలను వండి దామోదర స్వామికి నైవేద్యం పెట్టాలి. కొన్ని పదార్థాలు నిషేధించబడ్డాయి మరియు వాటిని భగవంతుడికి సమర్పించకూడదు. పద్మపురాణంలో ఇలా చెప్పబడింది: దామోదరుడికి నెయ్యి దీపం సమర్పించాలి అని. కార్తీక మాసంలో దామోదరుడికి నెయ్యి దీపం సమర్పించే వ్యక్తి అన్ని రకాల పాపాల నుండి విముక్తి పొందుతాడు అని మరియు అతడు శ్రీహరి నివాసానికి వెళతాడు అని చెప్పబడింది. అలాగే తులసీదేవికి నెయ్యి దీపం సమర్పించి బృందావనంలోని రాధా మరియు కృష్ణుల పాదపద్మముల వద్ద శాశ్వత సేవ కోసం ప్రార్థించవచ్చు. ఈ పవిత్రమైన దామోదర హారతిలో పాల్గొనమని మీరు మీ పొరుగువారిని, బంధువుల్ని మరియు స్నేహితుల్ని కూడా ఆహ్వానించవచ్చు మరియు వారికి దామోదరుడికి నెయ్యి దీపాలను సమర్పించి భగవంతుని ప్రసాదాన్ని స్వీకరించే అవకాశంను ఇవ్వవచ్చు. హరే కృష్ణ.